స్విమ్స్ ఆధ్వర్యంలో డక్కిలి బాలాయపల్లిలో ఉచిత క్యాన్సర్ స్క్రీనింగ్ వైద్యాధికారులు డాక్టర్ బిందు ప్రియాంక, డాక్టర్ వెంకట్రెడ్డి. టీటీడీకి చెందిన తిరుపతి శ్రీ వెంకటేశ్వర వైద్య విజ్ఞాన సంస్థ స్విమ్స్ ఆధ్వర్యంలో గురువారం డక్కిలి మండలం కేంద్రంలోని పిహెచ్సి, బాలాయపల్లి మండల కేంద్రంలోని పిహెచ్సిలో ఉచిత మొబైల్ క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహించినట్లు వైద్యాధికారులు డాక్టర్ బిందు ప్రియాంక, డాక్టర్ వెంకటరెడ్డి ముందుగా క్యాన్సర్ వ్యాధి లక్షణాలు, ముందస్తు నివారణ చర్యలపై చిత్రపటాల ద్వారా అవగాహన కల్పించారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక ఆదేశాల మేరకు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ సహకారంతో తిరుపతి జిల్లాలో రెండు పింక్ బస్సుల ద్వారా క్యాన్సర్పై అవగాహన కార్యక్రమాలు, మొబైల్ క్యాన్సర్ స్క్రీనింగ్ వేగవంతంగా జరుగుతున్నాయి. బీపీ, షుగర్ పరీక్షలతో పాటు పింక్ బస్సులో మహిళలు, పురుషులకు నోటి క్యాన్సర్ పరీక్షలు, మహిళలకు రొమ్ము క్యాన్సర్ నిర్ధారణకు మామోగ్రామ్, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ నిర్ధారణ కోసం పాప్ స్మియర్ పరీక్షలను ఉచితంగా నిర్వహించారు. మహిళలు, పురుషులు విశేషంగా విచ్చేసి క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు చేయించుకున్నారు. ఆగస్టు 25న చిట్టేడు, చిల్లకూరులో పింక్ బస్సుల క్యాంపులు, ఆగస్టు 28న Dasukuppam, Bangarupet. SVIMS director cum vice chancellor doctor RV Kumar ఆదేశాల మేరకు కమ్యూనిటీ మెడిసిన్ విభాగాధిపతి డాక్టర్ కె నాగరాజ్, నోడల్ ఆఫీసర్లు doctor TVD Pratyusha, doctor M Lalit పర్యవేక్షణలో జరిగిన ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ వినీల్ కుమార్, బాలాయపల్లి వైద్యాధికారి డాక్టర్ లియోనా, స్విమ్స్ మెడికల్ ఆఫీసర్లు డాక్టర్ పద్మావతి, డాక్టర్ చైతన్య భాను, పంచాయతీ కార్యదర్శి లీలావతి, స్థానిక నాయకులు రామచందర్.
దీనిలో ముఖ్యంగా మ్యామోగ్రఫీ మరియు ప్యాప్స్మియర్ స్క్రీనింగ్ పరీక్షలు ఆడవాళ్ళకి జరపబడును. లో స్విమ్స్ మనమందరము మా ప్రయత్నం మేము మొదలు పెట్టాం. మీరు కూడా మాతో కలిసి ముందడుగు వేస్తే మనము క్యాన్సర్ మహమ్మారిని జయించగలుగుతాం. నేను సైతం, మేము సైతం. ఓం నమో వెంకటేశాయ. స్విమ్స్ క్యాన్సర్ అవగాహన. 2020 సంవత్సరం నాటికి భారతదేశంలో 17 లక్షల మంది క్యాన్సర్ బారిన పడే అంచనా. దానిలో 8 లక్షల మంది క్యాన్సర్ వల్ల మృతి చెందవచ్చు.
మనకి ఇట్లా రోగాలు అనేటివి బీపీ, షుగర్లు, ఇంకా థైరాయిడ్ సమస్యలు, ఆడవాళ్ళలో అయితే పీసీఓడి, చిన్న వయసు వాళ్ళకి, పిల్లలకి ఎక్కువగా తొందరగా మైలైపోతున్నారు. అంతకుముందు 15 తర్వాత ఉండేది, ఇప్పుడు 10 సంవత్సరాలు చిన్న చిన్న పిల్లలే అయిపోతున్నారు. ఇవన్నీ ఎందుకు అంటే జన్యు మార్పిడి అయినా అది తీసుకోవడం వల్ల. అలా తీసుకోవడం వల్ల మన శరీరంలో కూడా జన్యు మార్పిడి అనేది జరుగుతుంది. దానివల్ల క్యాన్సర్ అనేది వస్తుంది. సరేనా? ప్లాస్టిక్ కూడా ఎక్కువ తీసుకుంటున్నాం. మనకు అప్పుడు ప్లాస్టిక్ అనేది లేదు, కానీ ఇప్పుడు ప్లాస్టిక్ యూసేజ్ వల్ల కూడా ఇది ఒక కారణం అంతే. ప్లాస్టిక్ యూసేజ్ ఉండడం వల్ల కూడా క్యాన్సర్ వచ్చే అవకాశాలు అనేది ఉంది. సో క్యాన్సర్ గురించి చాలా విస్తృతంగా మన ఎక్కడ జరగని భారతదేశంలో ఎక్కడ కానీ ఇట్లా బస్సు వచ్చేసి ఇట్లా స్క్రీనింగ్ పరీక్షలు అనేది ఎక్కడ కానీ చేయట్లేదు. ఎస్పెషల్లీ తిరుపతిలోనే ఈ పింక్ బస్సులు అనేటివి ఉన్నాయి. అందరికీ స్క్రీనింగ్ అంటే ఏంటో తెలుసా? నార్మల్గా ఉన్న వాళ్ళకి కూడా వాళ్ళకి పరీక్షలు అనేది చేస్తారు. మాకు ఏదో క్యాన్సర్ ఉంటేనే చేసుకోవాలి, బీపీ ఉంటేనే చేసుకోవాలని ఏం కాదు. నార్మల్ మహిళలు కానీ పురుషులు కానీ ఖచ్చితంగా ఈ స్క్రీనింగ్ పరీక్షలు అనేది చేసుకోవాలి, ఖచ్చితంగా చేసుకోవాలి. సో ఇప్పుడు వక్కాకు, పొగాకు, సిగరెట్, బీడి ఇవన్నీ ఎక్కువ.
వేస్తే మనం క్యాన్సర్ మహమ్మారిని జయించగలుగుతాం. నేను సైతం, మేము సైతం.
బీపీ, షుగర్, థైరాయిడ్ మాత్రలు ఏమైనా వాడుతున్నారా? దేనికి చూపించొద్దని చెప్పాను కదా.
రాపించుకోవాలి
ఏంటి వాడుతున్నావో చెప్పు.
కాదు, రాపించుకోవాలి.
బీపీ, రెండు ఎన్ని సంవత్సరాలకు ఉంది అలవాటు, ఒక్కొక్క అలవాటు?
అది ఒక 5-6 సంవత్సరాలు సార్. ఇవన్నీ ఇవన్నీ పెట్టేసి స్కూల్లో.
పళ్ళు లేకపోయినా వేసుకోవాలా? ఎందుకు?
ఏం చేస్తాం?
దానివల్ల ఇబ్బందులు వస్తాయి. మానేసి.
ఈ క్యాన్సర్ సంబంధించినటువంటి వచ్చినటువంటి డాక్టర్లు పద్మావతి గారికి, అదేవిధంగా వాళ్ళకి అనుబంధంగా ఉండేటువంటి స్టాఫ్కి, అదేవిధంగా మన డక్కిలి పిహెచ్సిలో ఉండి పనిచేసేటువంటి స్టాఫ్కి అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. ఈరోజు పద్మావతి మేడం వాళ్ళంతా క్లియర్గా చెప్పారు, క్యాన్సర్ ఏ విధంగా వస్తుంది, దాన్ని మనం ఎప్పటికప్పుడు చెకప్ చేసుకొని డాక్టర్ సలహా తీసుకొని మెడిసిన్స్ కానీ లేదు ఆపరేషన్స్ కానీ చేసుకోగలిగితే, కానీ ఈరోజు ఉండేటువంటి పరిస్థితులు ఈరోజు క్యాన్సర్కి భయపడాల్సిన అవసరమే లేదు. అయితే దాన్ని ముందస్తు దశలోనే కనుక్కోవాలి, 1-2 స్టేజ్లోనే కనుక్కోవాలి. ఆడవారిలో గర్భసంచిలో ప్రాబ్లం వస్తుంది. అదేవిధంగా రొమ్ము క్యాన్సర్ మగవాళ్ళు ఎక్కువ ఈ పొగాకు, తంబ, సిగరెట్లు తాగేటువంటి వ్యక్తులు ఎక్కువ కూడా అది ఈ క్యాన్సర్ అనే లక్షణాలు ఎక్కువ కూడా కనబడతాయి. అట్లనే ఏమీ లేని వాళ్ళు కూడా వస్తున్నాయి, అది వేరే విషయం, చాలా తక్కువ అది. దయచేసి అందరూ కూడా గ్రామాల్లో ఉండేటువంటి మహిళలు కానీ అదేవిధంగా మగవారు కానీ ఈ పొగాకు అనేది, అది పాన్ పరాకులు అనేది మానేయగలిగితే క్యాన్సర్ వచ్చే అవకాశమే లేదు. అదేవిధంగా మహిళలు నెలసరి వచ్చినప్పుడు ఏదైనా ప్రాబ్లం అయితే
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.